నీ కన్నుల దుప్పటి శ్రీకృష్ణుడని కన్నుల దుప్పటి కటిక మరులేవోయి కృష్ణ కనుల మరులేవోయి కటిక మరులేవోయి కృష్ణ కనుల మరులేవోయి. గొల్లది వెగసతి పెండ్లికి వాయితే గొల్లది వెగసతి పెండ్లికి వాయితే అడిగితే ఇచ్చిన్నాయి బాల కొరిత విచ్చిన్నాయి అడిగితే విచ్చిన్నాయి బాల కొరిత విచ్చిన్నాయి. ఆవులతో కలులే గలిగట్టుక ఆవులతో కలులే గలిగట్టుక వంట దోలుటే మోయి కృష్ణ దంట దోలుటే మోయి అంట దోలుటే మోయి కృష్ణ దంట దోలుటే మోయి. శ్రీకృష్ణుడని మైమలు తెలివక శ్రీకృష్ణుడని మైమలు తెలివక చిత్రమైతి గదనోయి కృష్ణ చిత్రమైతి గదనోయి. అద్దమ్మరాతిరి వటి బిటి అల్లన అద్దమ్మరాతిరి వటి బిటి అల్లన ఎవరని తలుపులు దీతూ నేను వేల మొక్కెదను సామి. అద్దమ్మరాతిరి వటి బిటి అల్లన అద్దమ్మరాతిరి వటి బిటి అల్లన ఎవరని తలుపులు దీతూ నేను వేల మొక్కెదను సామి. సిన్ననాడి సిరిలే గలగాసిన సిన్ననాడి సిరిలే గలగాసిన శ్రీకృష్ణున్నై బామ నేను వరికృష్ణున్నై బామ. చిన్ననాడు సిరిలే గలగాసిన శ్రీకృష్ణున్నై బామ నేను వరికృష్ణున్నై బామ. కిటకిట తలుపులు కిటారి తలుపులు కిటకిట తలుపులు కిటారి తలుపులు తలుపు తీయవే బాల తలుపు సులుకు తీయవే బాల. శ్రీముఖ మెరుగని సీకటి రాత్రి శ్రీముఖ మెరుగని సీకటి రాత్రి ఎవరని తలుపులు దీతూ నేను వేల మొక్కెదను సామి. చిన్ననాడు సిరిలే గలగాసిన చిన్ననాడు సిరిలే గలగాసిన శ్రీకృష్ణున్నై బామ నేను వరికృష్ణున్నై బామ. శ్రీకృష్ణున్నై బామ నేను వరికృష్ణున్నై బామ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.